ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాల మీద కొత్తగా ఓ విమర్శ చేశారు. ఆ విమర్శ ఏంటంటే కుటుంబాలను చీలుస్తున్నారంటూ కూడా ఆయన ఆరోపించారు. ఆయన నేరుగా చెప్పలేదు కానీ తన సోదరి షర్మిలను కాంగ్రెస్ పార్టీ పిలవటం, ఆమెకు పార్టీ పగ్గాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు అప్పగించబోవటం, ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ప్రతిపక్షాల కుట్రగా ఆయన అభివర్ణించారు. అదేవిధంగా అంతకుముందే ఆయన చిన్నాన్న అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత, ఆమె కూడా ఆ కుటుంబానికి అంటే అన్నకు దూరం అయ్యారు. అంటే కుటుంబంలో ఆ చీలికలు వచ్చాయనేటువంటిది ఆయన చెప్పకనే చెప్పారు. అయితే ఆశ్చర్యం ఏంటంటే ఇందులో ప్రతిపక్షాల పాత్ర ఏమిటి అనేటువంటిది ఎవరికి అంతుపట్టడంలో. ఉదాహరణకి షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య విభేదాలు పొడసూపితే ఆ విభేదాలు ఆస్తులకు సంబంధించి వచ్చాయని ప్రచారం జరిగింది. అందుకే ఆమె తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు. సరే, తెలంగాణలో పార్టీ పెట్టి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఆ తర్వాత కారణాలు ఏమైనప్పటికీ కూడా తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. సో ఇవాళ రేపు ఆ పార్టీ విలీనం కాబోతుంది కాంగ్రెస్ పార్టీలో. సో దీని అంతటి కారణం ప్రతిపక్షాలు ఎలా అవుతాయి అనేటువంటిది ఆశ్చర్యం. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు అన్నతో పాటు నడిచారు రెండు వేల పన్నెండు నుంచి, పార్టీ పెట్టిన దగ్గర నుంచి. ముఖ్యంగా ఆయన జైలులో ఉన్నప్పుడు నేను మా అన్న వదిలిన బాణాన్ని అంటూ ప్రజల్లోకి వెళ్ళారు, పాదయాత్ర చేశారు, ఆ పార్టీకి ప్రచారం చేశారు. చాలా పెద్ద సంఖ్యలో కూడా ప్రజలు పాల్గొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక అందరూ భావించింది ఏంటంటే షర్మిల గారు పార్టీకి అందించినటువంటి సేవలకు ప్రతిఫలంగా రాజ్యసభ సీట్ ఇస్తారు అని భావించారు. కానీ అలా జరగలేదు. మనందరికీ తెలుసు, తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో అప్పుడు అంటే ఉద్యమంలో పాల్గొన్నటువంటి టీఆర్ఎస్ టీఆర్ఎస్కి సంబంధించి కేసీఆర్ గారితో పాటు ఆయన కుమార్తె కవిత గారు, కుమారుడు కేటీఆర్ గారు, సరే అప్పటికే రాజకీయాల్లో ఉన్నటువంటి హరీష్ రావు గారు, వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి సేవలు అందించారు, ఉద్యమంలో పాల్గొన్నారు చురుగ్గా. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ వాళ్ళందరికీ కూడా పదవులతో గౌరవించింది. అక్కడ కుటుంబ సభ్యులు అనేటువంటిది చూడలేదు వాళ్ళు. ప్రజలు కూడా కొంతమంది కామెంట్స్ చేసినప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి సేవలు తక్కువ సేవలు కావు, అందువల్ల వాళ్ళకి అందరికీ పదవులు వచ్చాయి. కానీ ఇక్కడ కేసీఆర్ గారు కూడా వాళ్ళకి పదవులు ఇవ్వటంలో ఎటువంటి శశభిషలు పోలేదు. వాళ్ళకి ఇచ్చారు, పదవులు ఇచ్చారు, సముచితంగా వాళ్ళని గౌరవించారు వాళ్ళకి చేసిన సేవలకు గాను. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే షర్మిల గారు వైఎస్ఆర్సీపీకి చేసినటువంటి సేవలకు గాను ఆమెకు ప్రతిఫలం దక్కలేదు. పైపెచ్చు ఆమెకు దక్కవలసినటువంటి ఆస్తుల విషయంలో కూడా కొంత అన్యాయం జరిగిందనేటువంటి వార్తలు వచ్చాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ బట్ ఆమె బయటికి రావటం, సత్సంబంధాలు లేకపోవటం అనేటువంటిది ప్రతిపక్షాలు కుట్ర వల్ల ఆ విధంగా జరిగిందంటే ఎవరో నమ్మరు. అది అది సొంత పార్ కుటుంబ వ్యవహారంగానే అందరూ చూస్తారు. అన్నా చెల్లెళ్ళ మధ్య ఎంతో సఖ్యతతో ఉన్నటువంటి అన్నా చెల్లెళ్ళ మధ్య మాటలు కూడా కరువయ్యేటువంటి పరిస్థితి, ముఖముఖాలు చూసుకోవటం తగ్గిపోయేటువంటి పరిస్థితి రావటంలో ప్రతిపక్షాల పాత్ర ఏముంటుంది? అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేయటం అంత సమంజసంగా లేదు. తమ కుటుంబంలో వచ్చిన చీలికల్ని ప్రతిపక్షం మీద నెట్టివేయటం అది ఎవరు కూడా హర్షించరు. ఈ డ్యామేజ్ జరగకముందే వారితో కుటుంబ సభ్యులతో కనుక సఖ్యత పెంచుకొని ఉండుంటే అది బాగుండేది. గౌరవ అధ్యక్షురాలుగా విజయమ్మ గారు ఉంటే సొంత మాతృమూర్తి మాతృమూర్తి వారిని కూడా ఆ పదవి నుంచి తొలగించారు. దానికి కూడా ప్రతిపక్షాలు కారణమవుతాయా? అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, లేదంటే వారిని స్పీచెస్ తయారు చేసేవాళ్ళు కావచ్చు, కొంత అప్రమత్తంగా ఉండాలి మాట్లాడేటప్పుడు. ఎందుకంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు పబ్లిక్ లైఫ్లో. మనం మాట్లాడేది కరెక్టా కాదా, దాని మీద ప్రజలు ఏమనుకుంటారు, వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంటుంది, నమ్ముతారా నమ్మరా, కొన్ని ప్లస్ అవ్వకపోగా వికటిస్తూ ఉంటాయి కొన్ని ప్రకటనలు. సో ఆ విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాల మీద చేసినటువంటి ఆరోపణలు చాలా నిరాధారమైనటువంటి ఆరోపణలు. ఆ కుటుంబంలో వచ్చిన స్పర్ధలకు కానీ, కుటుంబంలో వచ్చినటువంటి చీలికలకు కానీ ప్రతిపక్షాలతో ఏమాత్రం సంబంధం లేనిది.